గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మంచి వీడియోని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. Rishi fashions menswear మీరు చూసుకోవచ్చు. సో లోపలికి అయితే వెళ్ళి చూపిస్తాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, Rishi fashions menswear వీళ్ళ దగ్గర ఆఫర్స్ నడుస్తున్నాయి అనమాట. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అని చెప్తున్నారు. So jeans, cotton, formal pants, casual shirts. ఇక్కడ వచ్చేసి మీకు ట్రిపుల్ నైన్ త్రీ జీన్స్ అన్నారు. Three cotton jeans, three shirts, three formal pants triple nine పెట్టారు. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు Rishi fashions. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళ dresses వీళ్ళ డిస్ప్లే చేసి పెట్టారు అనమాట. లోపల వెళ్ళి మోర్ దెన్ వెరైటీస్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాను ఏమేమి దొరుకుతాయి ఏందనేది. ఇక్కడ shirts, casual, formal, jeans, shirts కూడా ఉన్నాయన్నమాట. సో అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. సో మనం ఆడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్ గా చూపిస్తాను. లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం. షార్ట్స్ కూడా ఉన్నాయి, ఇక్కడ రకరకాల టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇచ్చారు మీకు అన్ని కాటన్ షర్ట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. పార్టీ వేర్ అండ్ క్యాజువల్ ఉన్నాయి. So three jeans triple nine ఇచ్చారు, three shirts triple nine, twenty five percent off ఇచ్చారు. Jeans, cotton jeans, formal pants, casual అని చెప్పేసి మనుషులు కూడా వర్కర్స్ కూడా కావాలంట వాళ్ళకి. సో ఒకసారి మనం మొత్తం చూపిస్తాను. చూసిన తర్వాత కొన్ని డిస్ప్లే చేసి పెడుతున్నారు వాళ్ళు. Shirts, T shirts, formal, casual, jeans, అవి కలర్స్, వెరైటీస్ అవి అయితే చూపిస్తాను. సో ఇది వచ్చి బెస్ట్ అని ఈ వీడియో చేస్తాను అనమాట. Best men's wear Dilsukhnagar metro pillar number ఇవన్నీ ఎక్కడ Dilsukhnagar లో అనేది మీకు పెడతాను. సో మన సబ్స్క్రైబర్లు కొంతమంది అడిగారు కనుక చాలా ఇది వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంది. సో చూడొచ్చు మీరు. సో బాగుందన్నమాట, మీరు చూస్తున్నారా? సో బాగుంది ఇక్కడ.
సో ఫ్రెండ్స్, వీడియోకి అయితే లైక్ కొట్టండి, చూడకండి లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే వస్తాయి నా ఛానల్.
సో ఇక్కడ నైట్ ప్యాంట్ అవి ట్రాక్స్ ఉన్నాయి అనమాట. నైట్ ప్యాంట్లు కూడా ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, షార్ట్స్ కూడా ఉన్నాయి. ఓ కొలిక దిగా షార్ట్స్ ఇక్కడ చూస్తున్నారా? నా బ్రదర్ చూపిస్తున్నాడు. షార్ట్ నైట్ ప్యాంట్లు ఉన్నాయి అనమాట. సో ఉన్నాయి ఇక్కడ నైట్ ప్యాంట్లు ఉన్నాయి, ప్లస్ పైన షార్ట్స్ కూడా ఉన్నాయి. సో చూసుకోవచ్చు, షార్ట్స్ ఉన్నాయి ఇక్కడ, షార్ట్స్ కూడా ఉన్నాయి. వెరైటీస్ ఉన్నాయి అనమాట. ఇవి టీ షర్ట్సా? బాగున్నాయి బాగున్నాయి. టీ షర్ట్స్ కూడా ఉన్నాయి అనమాట. సో మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయండి. సో వీడియో లెంత్ అయితే మన వాళ్ళు కొంత చూడరు, కొన్ని అయితే మీకు చూపిస్తాను. సో మీకు కావాల్సిన వాళ్ళైతే ఇక్కడైతే విజిట్ చేయండి. చూస్తున్నారా? సో ఇదనమాట. ఇది కాటన్ జాకెట్స్, జాకెట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. సో సూపర్ సూపర్ జాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు. ఇవన్నీ టీ షర్ట్స్ అన్ని చాలా అంటే ప్యాకింగ్ ఉన్నాయి. సో కొన్ని అయితే నేను బయట చూపిస్తాను, వాళ్ళు డిస్ప్లే చేసి పెట్టారు. ఇవన్నీ ప్యాకింగ్ ఉన్నాయి అనమాట. అన్ని ఓపెన్ చేస్తే మళ్ళీ ఎంత ఇది అయిపోద్ది. సో లోపల ఇంకా బయట డిస్ప్లే చేశారు కదా, అవన్నీ చూపిస్తాను. అందుకని సో చూడవచ్చు మీరు, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదేంటి
Shirts, satin cotton shirt.
Short and cotton shirts?
Satin cotton
satin satin cotton shirt అంట. సో మనకు త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే ఇస్తున్నారండి. సో బాగుంది, సూపర్ కదా, మెరుస్తుంది shirt.
shining cloth party wear party wear type
So shining cloth అనమాట. సో బాగుంది, పార్టీ వేర్ అండి ఇది. సో బాగుంది బాగుంది, సూపర్. మనకు సాటిన్ సాటిన్ కా సాటిన్ కాటన్ అంట. సో చూడొచ్చు మీరు, స్పెషల్ గా ఉన్నాయి కొన్ని చూపిస్తున్నారు అనమాట. సో వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి, వాళ్ళు కొన్ని డిస్ప్లే చేసి మనకు చూపిస్తున్నారు అనమాట. సో ఇవన్నమాట ఫార్మల్ ఉన్నాయి. సో ఇవి ఫార్మల్ అనమాట, formal pure pure formal pants అండి. సో మామూలుగా లేదు, సో బాగున్నాయి. సో ప్రైజెస్ ఎలా పడతాయి సార్ ఇవి? ఓకే, రిటైల్
starting వచ్చి త్రీ ఫిఫ్టీ sir, thousand three వస్తుంది starting starting price
థౌజండ్కి త్రీ అండి. మీరు starting price థౌజండ్కి త్రీ పీసెస్ వస్తాయి అనమాట. సో మీరు ఈచ్ వన్ కొంటే Three fifty rupees పడుతుంది.
three fifty rupees.
సో మీరు చూసుకోవచ్చు. సో ఇది నాకు తెలిసి Dilsukhnagar లో బెస్ట్ అండి ఇది. ఇక్కడ చాలా మంది వస్తారు ఇక్కడికి. నాకు తెలిసి ఈ రాజధాని ఆపోజిట్ లో ఉంటది, చాలా మంది వస్తారు ఇక్కడ.
పాత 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 ఫోర్టీన్ ఇయర్స్ షాప్ సార్ ఇది, ఓల్డ్ షాప్.
ఇది fourteen years above fourteen years shop అంట, ఓల్డ్, చాలా పురాతనమైంది, పద్నాలుగు సంవత్సరాల పైన పైన అని చెప్పి అంటున్నారు.
ఫోర్టీన్ ఇయర్స్ నుండి ఆఫర్ నడిపిస్తున్నాం
ఆఫర్స్ ఫోర్టీన్ ఇయర్స్ నుండి కంటిన్యూ ఆఫర్ నడిపిస్తున్నారట. సార్ కూడా చెప్తారు మనకి, మాట్లాడదాము. జీన్స్లు కూడా ఉన్నాయి, కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సో సో బాగున్నాయి బాగున్నాయి, సూపర్ లాగ్రా టైప్ లో ఉన్నమాట, స్ట్రెచబుల్ ఉన్నాయి. చెప్పండి సార్.
సార్. మన దగ్గర కాటన్ జాకెట్స్ కూడా ఉన్నాయి సార్. ఇది మీకు ఇది మీకు లాస్ట్ ప్రైస్ వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది సార్.
Jackets
ఇది Cotton jackets, ఇది కలర్స్ కూడా దొరుకుతాయి మనకి.
four hundred.
బ్యాగ్ ప్యాంట్స్ వస్తుంది, బెలూన్ ప్యాంట్స్ వస్తుంది, బెలూన్ ప్యాంట్స్ వస్తుంది, కార్గో ప్యాంట్స్ కూడా వస్తుంది సార్. ఇవన్నీ
Okay okay okay, బాగుంది బాగుంది బాగుంది. రైట్, నెక్స్ట్ ఈ షర్ట్స్ చూస్తారా, వాళ్ళు చూపిస్తారు మనకు కొన్ని బెస్ట్ ప్రైస్ లో.
సార్. మీకు ఇది కాటన్ షర్ట్స్ సార్. ఇది కాటన్ షర్ట్స్ సమ్మర్ సమ్మర్ యూస్ బాగుంటుంది సార్.
కాటన్ షర్ట్స్ మీకు ఎండ సమ్మర్ లో బాగుంటుంది,
ఇది మన దగ్గర పార్టీ వేర్ కూడా దొరుకుతుంది సార్.
సమ్మర్ షర్ట్స్.
ఎప్పుడు ఇది
పార్టీ వేర్ కూడా దొరుకుతుంది మీకు ఇక్కడ మన దగ్గర.
పార్టీ పార్టీ వేర్ కూడా దొరుకుతుంది.
ఓకే,
ప్లస్ మనకు ఈ షర్ట్ వచ్చి రిస్ట్రిక్ బ్రాండెడ్ సార్, ఇది సూపర్ కార్ సార్. ఇది ప్రింటెడ్ షర్ట్స్, ఇది printed shirts.
printed shirts,
Plus మన దగ్గర ఇది ఇది కూడా దొరుకుతుంది. ఈ
jeans,
six pocket jeans కూడా దొరుకుతుంది సార్ మన దగ్గర.
six packet jeans.
Six pocket దొరుకుతుంది.
Okay okay, ఇది cotton jean jean shirt.
Jean jean shirts jean shirts కూడా దొరుకుతుంది సార్.
Super.
Available మన మన షాప్లో నియర్లీ టెన్ షాప్స్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో మా ఒక షాప్లో అన్ని మోడల్స్ దొరుకుతాయి.
అచ్చా అచ్చా, టెన్ షాప్ లో ఉన్న మోడల్స్ ఓన్లీ.
ఎన్ని మోడల్స్ మొత్తం మన ఒక షాప్లో దొరుకుతుంది మనకు.
సూపర్.
Kurta, short kurtas, long kurtas, plus D J Tillu kurtas అన్ని చాలా తక్కువ రేట్లు దొరుకుతాయి సార్ మన దగ్గర.
చాలా తక్కువ రేటు.
తక్కువ రేట్లు దొరుకుతుంది.
సూపర్.
రీజన్ రీజనబుల్ రేట్స్ ఉంటుంది.
ఆహా, అవును.
స్వెటర్స్ ఉంటుంది, నైట్ ప్యాంట్స్ ఉంటుంది, స్వెటర్స్ ఉంటుంది. మీకు ఏ టు జెడ్.
సో ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటున్నారు వాళ్ళకి ఏమైనా ఇంకా మీరు బెస్ట్ ఏమైనా ఛాన్స్, బెస్ట్ ఆఫర్స్ ఏమన్నా ఎక్కువ ఎక్కువగా ఉంటాయి,
ఎక్కువ కొంటే ఎక్కువ కొంటే కొద్దిగా కొద్దిగా డిస్కౌంట్ చేసి ఇస్తాం సార్.
అది బెస్ట్ డిస్కౌంట్ చేసి.
ఎక్కువ కానీ ఎక్కువ డిస్కౌంట్ చేసి ఇస్తాం.
Thank you thank you. ఇది చూడండి, open.
మనది fourteen Years shop sir. ఇది ఫోర్టీన్ ఇయర్స్ నుండి థౌజండ్ త్రీ ఆఫర్ ఉంది, ఆఫర్ ఉంది, థౌజండ్ త్రీ ఉంది, ఈ
ఆహా, అచ్చా, ఆఫర్ త్రీకి. అచ్చా, three jeans triple nine, three shirt triple nine, twenty five percent off.
Off ఉంది.
So super super. So ఇక్కడ చూసుకోవచ్చు సార్.
ఒక ఒక పీస్ కూడా తీసుకోవచ్చు సార్, త్రీ ఫిఫ్టీ రూపీస్.
ఒక పీస్ తీసుకోవచ్చు. మిగతా అది మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వచ్చేస్తుంది.
అచ్చా, ఒక piece three fifty rupees, three rupees three తీసుకుంటే థౌసండ్, రైట్?
Three fifty rupees. Three తీసుకుంటే thousand rupees.
అదే triple nine.
Triple nine
So okay okay thank you. So ఇక్కడ చూసుకోవచ్చు సారు, ఇక షర్ట్ కూడా ఉన్నాయి అనమాట. సో బాగున్నాయండి సమ్మర్ లో కాటన్ మాత్రం, కాటన్ షర్ట్. సో క్వాలిటీ బాగుంది, నైస్ అనమాట. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళతో విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి.
షర్ట్స్ ఇది.
సాటిన్ కాటన్, ఇది సాటిన్ కాటన్
ఇందులో కలర్స్ కూడా దొరుకుతుంది సార్ మన దగ్గర. ఇందులో కలర్స్ కూడా ఉంటుంది.
కలర్స్ కూడా ఉంటాయి.
అదే.
Okay okay thank you. So చూశారు కదా ఫ్రెండ్స్, సార్ కూడా మనకు చెప్పారు, కొన్ని డిస్ప్లే చేసి చూపించారు. So satin shirts, T shirt, jeans, formal, casual, ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే చూపించారనమాట మనకు తెలిసిన కొన్ని. సో మీరు చూసుకోవచ్చు, అన్ని చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫోర్టీన్ ఇయర్స్ ఓల్డ్, చాలా పురాతన, పద్నాలుగు సంవత్సరాలుగా మేము ఆఫర్స్ నడిపిస్తున్నాము, సేల్స్ చేస్తున్నాము, బెస్ట్ ఆఫర్స్ నడిపిస్తున్నాము. Dilsukhnagar లో అందరికీ తెలిసినదండి మాదని చెప్పేసి అంటున్నారు. సో విజిట్ చేయండి, ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే తీసుకోవచ్చు. సో బెస్ట్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు, రిటైల్ లో కూడా వస్తున్న ప్రైస్ లో మనకు రిటైల్ ప్రైస్ లో కూడా ఇచ్చేస్తున్నారు. ఎవరైనా ఎక్కువ మోతాదులో కొనుక్కుంటే బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి కూడా మీరు వచ్చి విజిట్ చేసి వాళ్ళ దగ్గర తీసుకుంటే బెస్ట్ ప్రైస్ లో ఇస్తామని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేద్దాం, మరో మంచి వీడియోతో కలుద్దాం. సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్. ఓకేనా ఫ్రెండ్స్, బై బై.